Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే అమ్మ చేతి పుట్నాల పప్పు లడ్డును ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూస్తాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో పుట్నాల పప్పుని వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల పుట్నాల పప్పునైతే తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మీకు చూపించే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల పుట్నాల పప్పు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని స్టవ్ని సిమ్లోనే పెట్టి వేగించుకోవాలి. మనకి ఈ పుట్నాల పప్పు ఎక్కువ వేగనక్కర్లేదండి, లైట్గా అలా వేడి పెడితే సరిపోతుంది. అంతే అండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకున్నాము. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు ఇలాచీలను కూడా వేసేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకొని అది హీట్ అయిన తర్వాత జీడిపప్పుని చిన్న చిన్న పలుకులుగా చేసుకొని దాన్ని వేసేసుకుంటున్నాను. మీరు జీడిపప్పు బాదం రెండు కలిపి కూడా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ జీడిపప్పు మాత్రమే తీసుకున్నాను. ఇవి వేగించి పక్కన పెట్టేసుకుందాము. ఆల్రెడీ మనం పుట్నాల పప్పుని ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక గ్లాసు పుట్నాల పప్పు కాను ముక్కాలు గ్లాసు షుగర్ని అయితే తీసుకోవాలి. అంటే నేను మొత్తం రెండు గ్లాసుల పుట్నాల పప్పు తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాసు షుగర్ని అయితే ఇక్కడ తీసుకొని దీన్ని బరగ్గా మిక్సీ పట్టేసుకుందాము. షుగర్ పౌడర్ రెడీ చేసుకుందాం. ఆల్రెడీ మనం మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్న పుట్నాల పప్పు పౌడర్లో ఈ షుగర్ పౌడర్ను కూడా యాడ్ చేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేగించి పెట్టుకున్న జీడిపప్పును కూడా దీనిలో వేసేసుకొని ఇంకొకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి అంతటిని ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మనం చూసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపించిన గ్లాస్తో ఒక గ్లాస్ నెయ్యి అయితే సరిపోయిందండి. చూడండి, ఈ విధంగా మనం లడ్డూలు చుట్టేసుకున్నాము. ఇక మిగతా పిండినంతటిని కూడా ఇదే విధంగా లడ్డు చుట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పుట్నాల పప్పు లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.